కృపా కృపా నా యేసు కృపా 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 నా యేసు కృపా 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 కృపా. నీ కొరకు నన్ను ముందుగానే నిర్ణయించితివే, నీవు నన్ను పిలిచి నీ నీతినిచ్చి మహిమ పరచితివే. నేనేమయ్యుంటినో అందుకు కాదయ్యా, నా క్రియలను బట్టి అసలే కాదయ్యా. చూపావు ప్రేమ నాపై, పిలిచావు నన్ను కృపకై, జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా. నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా. జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా. నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా. కృపా కృపా నా యేసు కృపా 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 నా యేసు కృపా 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 కృపా. నాపై నువ్వు చూపిన ప్రేమ ఎంతో గొప్పదయా, కలలోనైనా నిన్ను మరువనలేనయ్యా. రుచి చూచి ఎరిగా నిన్ను నా యేసయ్యా, నీ కృప నా జీవము కంటే ఉత్తమమైనదయా. నీ ప్రేమ ధ్వజమే పైకెత్తి నాపై నన్నాకర్షించవయ్యా. నువ్వు లేని నన్ను ఊహించలేను, నా యేసు నీవయ్యా. నా గుర్తింపంతా నీవే యేసయ్యా, నా ప్రాణం సర్వం నీవే యేసయ్యా. నేనేమయ్యుంటినో అందుకు కాదయ్యా, నా క్రియలను బట్టి అసలే కాదయ్యా. చూపావు ప్రేమ నాపై, పిలిచావు నన్ను కృపకై, ప్రవక్తగా నన్ను నియమించావయ్యా, నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా. జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా, నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా.
కృపా నా యేసు కృపా, కృపా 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 నా యేసు కృపా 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 కృపా.
నా పాపము నన్ను తరుమంగా నీలో దాచితివే, నే నీకు శిక్ష విధించను షాలోమ్ అంటివే. నా నేరపు మరణపు శిక్షను నీవు భరించితివే, ఇకపై పాపము చేయక నీ మార్గము చూపితివే.
నీ మంచితనమే కలిగించే నాలో మారు మనసేసయ్యా. నేనెంతగానో క్షమించబడితిని, ఎక్కువగా ప్రేమించెదనయ్యా.
నా మొదటి ప్రేమ నీవే యేసయ్యా, నా మొదటి స్థానము నీకే యేసయ్యా. నేనేమయ్యుంటినో అందుకు కాదయ్యా, నా క్రియలను బట్టి అసలే కాదయ్యా. చూపావు ప్రేమ నాపై, పిలిచావు నన్ను కృపకై, జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా, నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా. జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా, నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా.
కృపా నా యేసు కృపా, కృపా కృపా కృపా.
పై రూపము లక్ష్యము చేసే నరుడవు కాదయ్యా, నా హృదయపు లోతును ఎరిగిన దేవుడు నీవయ్యా. నన్ను నీవే కోరుకొని నా స్థితి మార్చావయ్యా, నీ ప్రజలను నడిపింప అభిషేకించావయ్యా.
ఏముంది నాలో నీవింతగా నన్ను హెచ్చించుటకు యేసయ్యా, ఏమి ఇవ్వగలను నీ గొప్ప కృపకై విరిగిన నా మనస్సేనయ్యా.
నీ కొరకే నేను జీవిస్తానయ్యా, మన ప్రేమను కథగా వివరిస్తానయ్యా. నేనేమయ్యుంటినో అందుకు కాదయ్యా, నా క్రియలను బట్టి అసలే కాదయ్యా. చూపావు ప్రేమ నాపై, పిలిచావు నన్ను కృపకై, జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా. నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా. జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా. నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా.
కృప నా యేసు కృప.
నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. నా పక్షమున నిలుచువాడవే, నా పక్షమున నిలుచువాడవే. నా ధైర్యము నీవే యేసయ్యా, నా ధైర్యము నీవే యేసయ్యా. యేసయ్యా, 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 కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా. నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. నాను వారు నాకు దూరమైన, నా తల్లిదండ్రులే నా చెయ్యి విడిచిన. నాను వారు నాకు దూరమైన, నా తల్లిదండ్రులే నా చెయ్యి విడిచిన. ఏ క్షణమైనా నన్ను మరువకుండా, ఆ ఆ ఏ మైన నన్ను మరువకుండా నీ ప్రేమతో నన్ను హత్తుకొంటివే, నీ ప్రేమతో నన్ను హత్తుకొంటివే. నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. నా పాదములు జారిన వేళ నీ కృపతో నన్ను ఆదుకొంటివే. నా పాదములు జారిన వేళ నీ కృపతో నన్ను ఆదుకొంటివే. నీ ఎడమ చేయి నా తల క్రింద ఉంచి ఆ ఆ ఆ నీ ఎడమ చేయి నా తల క్రింద ఉంచి నీ కుడి చేతితో నన్ను హత్తుకొంటివే, నీ కుడి చేతితో నన్ను హత్తుకొంటివే. నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. హృదయము పగిలే వేదనలోన కన్నీరు పొంగే పరిస్థితులలో, హృదయము పగిలే వేదనలోన కన్నీరు పొంగే పరిస్థితులలో, ఒడిలో చేర్చి ఓదార్చువాడా, ఆ ఆ ఆ ఒడిలో చేర్చి ఓదార్చువాడా, కన్నీరు తుడిచిన నా కన్న తండ్రివే, కన్నీరు తుడిచిన నా కన్న తండ్రివే. నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. నా పక్షమున నిలుచువాడవే, నా పక్షమున నిలుచువాడవే. నా ధైర్యము నీవే యేసయ్యా, నా ధైర్యము నీవే యేసయ్యా. యేసయ్యా, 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 కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా. నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే.
నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నువ్వు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతి ఏలా, నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆ వేదనలో నా చెంత ఉన్నావు. ఆ కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆ వేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికే వాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికే వాడవు. తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం.
దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యం పంచావు. ఆ వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యం పంచావు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నువ్వు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శక్తి కలిగినది యేసయ్య నామం, శక్తి కలిగినది యేసయ్య నామం, శక్తి కలిగినది యేసయ్య నామం, శక్తి కలిగినది యేసయ్య నామం. శక్తి కలిగినది యేసయ్య శక్తి కలిగినది యేసయ్య నామం. శక్తి కలిగినది యేసయ్య నామం. శక్తి కలిగినది యేసయ్య నామం.
రావద్దంటే ఏం చేస్తావు?
రావద్దు.
తల కింద లేచి పా కాళ్ళు పైకి పెట్టినా కూడా ఆగే సమస్య లేదు కదా.
ఆటోని తాకుదాం అనుకుంటే అల్లా దేవుని అగ్ని మంతుంది ఆటోలో.
ఆటోలు ఉందా?
దేవుని అగ్ని తాకుతుంది ఆటోకు, గిల్లల చుట్టూ మంటలు మంతున్నాయి.
మరి ప్రేయర్ చేసి నేను ప్రార్థన చేసినాక అక్కడ దా నువ్వు కూర్చుంటా అంటే ఎట్లా? ఇక్కడ దాక్తా అంటే ఎట్లా?
కూర్చొని
ఆ కాపు ఇక ఎగ్జైట్గా కూర్చో, నోరు మూసుకో మూసుకో. ఊరు వాళ్ళంతా కదిలి వస్తారు. ఆ ఊరే కాదు, పక్క ఊర్లలో కూడా మొత్తం ఇక్కడికి రావాలి. అదే నువ్వే ప్రకటించాలి. అయితే ఏసయ్య శక్తిమంతుడను, ఏసు రక్తమే జయమను, ఏసు రక్తమను, ఏసు రక్తమే జయమను, ఏసయ్య గొప్ప దేవుడాను, ఏసయ్య గొప్ప దేవుడా కాదా?
నా వల్ల కాదు, నా వల్ల కాదు, వల్ల కాదు.
ఏసయ్య గొప్ప దేవుడా కాదా?
అమ్మో అమ్మో అమ్మో, అగ్నిదేవుడు, అమ్మో అగ్నిదేవుడు, అగ్నిదేవుడు,
ఏసయ్య గొప్ప దేవుడా కాదా? వినండి, దయ్యం చెప్తుంది సాక్ష్యం. మీ సాక్ష్యం విన్నారు కానీ దయ్యం సాక్ష్యం ఇది, వినండి.
ఆసీనుడు.
అగ్ని దేవుడు అద్భుతమైన దేవుడు ఇక్కడ ఏం చేయబోతున్నాడు? ఇక్కడ మందిరం కట్టించబోతుండా?
ఇక్కడ సింహాసనం మీద కూర్చుండు.
మందిరం కట్టిస్తాడంటనా లేదా? దేవుడు మందిరం కట్టించబోతున్నా లేదా?
అందమైన మందిరం, అందమైన మందిరం, అద్దాల మందిరము.
చేయబోతున్నాడు దేవుడు. దేవుడు అద్భుతమైన కార్యం చేయబోతున్నాడా?
నీకే స్తుతులు స్తోత్రాలు దేవా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
మందిరాన్ని కట్టిస్తున్నావు ప్రభా,
హల్లెలూయా, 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 స్తోత్రం.
నీకే స్తోత్రం నాయనా. అయ్యా ఎంత మంది కదిలి వస్తారు దేవా, నీకే స్తోత్రం నాయనా.
దేవుడు గొప్ప కార్యం ఇక్కడ అద్భుతమైన సాక్ష్యం చేయబోతున్నాడు.
నా ప్రభా, అయ్యా లెక్కలేనంత మందిని కదిలిస్తున్నా దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు నాయనా.
ఈ ఊరిని దేవుడు మార్చబోతున్నాడు. ఈ ఊరి ప్రాకారాలను దేవుడు కట్టించబోతున్నాడు. అద్భుతమైన కార్యం చేయబోతున్నాడు. అగ్నిని ఇక్కడ కుమ్మరించిన దేవుడు, ఆది సంభూతుడైన దేవుడు మన మధ్యలో సంచరిస్తున్నాడు.
అయ్యా నా తండ్రి, నా ప్రభా దిగిరా తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు నాయనా.
ఆత్మస్వరూపుడు ఆయన దిగి వచ్చున్నాడు. ఆయన ఆత్మ ఇక్కడ మన మధ్యలో దిగి వచ్చుచున్నది. ఓ వాక్యాన్ని బయలుపరుచుచున్నాడు. ఓ పేదలకు, ఓ అనాథలకు ఇక్కడ ఆశ్రయము ఏర్పరచబోతున్నాడు దేవుడు సెలవిచ్చుచున్నాడు.
ఆమేన్. ఆమేన్.
యెహోవా రఫా ఇక్కడ కదిలి వచ్చుచున్నాడు.
అనాథ పిల్లలకు నువ్వు దిగిరా తండ్రి, వాళ్ళకు
అగ్ని దేవుడు.
ఇక్కడ కదిలి వచ్చేసినాడు.
అన్నం లేక ఎంత బాధపడుతున్నారు ప్రభా. వాళ్ళ కన్నం వచ్చేలాగా దీవించిన ఆయన స్వస్థపరచు దేవా. అయ్యా నీ మందిరం వల్ల కూర్చోబెట్టు ప్రభా, గొప్ప సాక్షులుగా నిలబెట్టు నా తండ్రి. అయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు నాయన.
ఎవరైతే ఒంటరి జీవితాలు గడుపుతున్నారో, ఒంటరి మహిళల కోసము దేవుడు ఉపాధి కల్పించబోతున్నాడు.
పరిశుద్ధాత్మ దేవా నీ పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా నా తండ్రి. అయ్యా నా తండ్రి స్వస్థపరచు దేవా, స్వస్థపరచు నాయన.
ఒంటరి స్త్రీలను దేవుడు లేవనెత్తబోతున్నాడు. ఓ ఓ పిల్లలను దేవుడు
ఒక్కడొక్కడొక్కడొక్కడొక్కడొక్కడ తిప్పుకొచ్చినా కానీ ఇంకా పై లెవెల్ అవుతుంది, ఇంకా పై లెవెల్ అవుతుంది, ఇంకా పై లెవెల్ అవుతుంది.
ఇంకా పై లెవెల్ అవుతుందా? నువ్వేం చేయగలుగుతావు? నువ్వేం చేయలేవు. ఈరోజు నిన్ను పాతాళానికి తొక్కడానికి నేను వచ్చిన.
వస్తూనే వర్రు, వస్తూనే వర్రు, వస్తూనే వర్రు కానీ వచ్చిన మంచిగా రాకుండా బాబు.
ఇంకా తిప్పుదామని చూసినావా?
అబ్బా
ఏం చేయాలనుకున్నావు? ఇంకా
లేపేద్దాం అనుకుంటున్నాను.
లేపేద్దాం అనుకుంటున్నావా?
అబ్బా
లేపేస్తావా?
లేపేద్దాం అనుకుంటున్నా, దొరికిన లేపే. అబ్బా
లేపేస్తావా?
లేపేదమ్మా, పోతమ్మా, పోతమ్మా, పోతా పోతా.
నిన్ను పోనీయను. చెప్పు, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఇట్లా చేస్తున్నావు?
నాకు ఎరికే, నాకు ఎరికే ఎన్ని సంవత్సరాలు నాకు ఎరికే, నాకు ఎరికే, నాకు ఎరికే అమ్మా.
ఏయ్ నాతో చెప్పా. ఇంక ఇట్లనే చేస్తావా మళ్ళీ? మళ్ళీ వస్తే
పోతా కాల్చేయి వస్తే కాల్చేయి
మళ్ళీ ఇప్పుడు కాల్ చేస్తా. కాల్ చేసుడు కాదు, తొక్కిసి పెడతా నేను.
పోతాను.
చెప్పు,
అప్పుడు చెప్పినోళ్ళే పంపిర్రు.
ఎప్పుడు చెప్పిండ్రు?
వాళ్ళ అత్త తరపు నుంచి.
ఏం పేర్లు? ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు?
నర్సింలు.
నరసింహులు.
నరసింహులా?
ఎవరెవరు?
ఇంకిద్దరుండ్రు.
ఇంకా ఇద్దరా? ఎవరు?
వాళ్ళ ఏరాలు, ఇంకొక వాళ్ళ అత్త,
వాళ్ళ అత్తగున్నా?
వాళ్ళ మేనత్త.
వాళ్ళ మేనత్తనా? ఓహో, ఏం పేరు ఆమె పేరు?
నేను గుట్టెక్కాను, నా బాలు నెల్లగొట్టిండు, చిన్న పురుషుని నెల్లగొట్టిండు. నేను గుట్టెక్కాను, నా చిన్ని చెల్లమ్మ, ఈ నా గుట్ట ఉంటానే నా చిన్ని చెల్లమ్మ.
ఎవరు ఎల్లగొట్టిర్రు? ఎవరు ఎల్లగొట్టిర్రు బాలుని?
శంకరుడే ఎల్లగొట్టాడు. గడ్డాల పులిని తీసుకొని నేను పోతే, నేను రెండు మాటలు పోతే నన్ను ఎల్లగొట్టిండు.
ఎందుకు వెళ్ళేవా?
అని గుట్ట ఎక్క నేను
ఎందుకు ఎల్లగొట్టిండు నిన్ను? మరి ఏం తప్పు చేసినావు నువ్వు?
ఆడు వదలలేక వదలియలేక వదిలియలేక వెళ్ళగొట్టిండు.
ఉమ్.
వెళ్ళగొడితే వచ్చిన, వెళ్ళగొడితే వచ్చి నీ కాడికి వచ్చిన చెల్లె, నీ కాళ్ళు పట్టుకున్నా నువ్వు చూసినావా నా చిన్ని చెల్లె, చేతులు పట్టుకొనే నా చిన్ని చెల్లె బొగ్గున ఏడ్చిన నా చిన్ని చెల్లె, ఈ పది రోజుల్లో నా చిన్ని చెల్లె నా బాలు నందు నా చిన్ని చెల్లె తీసుకుపోతారా నా దృష్టిలో పడ్డదే.
మరి ఈ ఈరోజు ఈరోజు చేస్తురుగా మా ప్రయోగాలు చేస్తురుగా అబ్బాయి మీద.
చేస్తూ మన బుధాది
ఏ రోజు నుంచి మొదలు పెట్టిర్రు?
ఆదివారం నుంచి పెట్టారు.
ఆ.
ఆదివారం నుంచి పెట్టి చేస్తుర్రు.
ఆ.